జై జై సద్గురు స్వాముల వారికి జై. శ్రీ బ్రహ్మ విద్యా మహోదధి పూర్వార్ధము. గ్రంథ రచయిత శ్రీమత్ పరమహంస పరివ్రాజకాచార్యవర్య జగద్గురు శ్రీ బ్రహ్మానందగిరి స్వాముల వారు. ఇప్పుడు ఆవరణ తరంగములోని రెండవ భాగము. నిన్నేమడిగాడు గురువు గారిని శిష్యుడు? అయ్యా, అగ్నికి స్వాభావికమైన అంటే స్వాభావికమైన ఉష్ణత్వం మణి మంత్రాద ఔషధులచే పోతుంది కదా, మరి అది పోయి చల్లదనం ఏర్పడినట్లుగా ఆత్మకి దుఃఖం ఉందని చెప్పి ఆ దుఃఖాన్ని నశింపజేసుకోవడానికి పూజలని పునస్కారాన్ని ఇలాంటివి చేసి వాటిని మాపుకుని ఆ సుఖం కలిగింది అని చెప్తే తప్పేంటి అని అడిగాడు. అప్పుడు శిష్యుడు గురువుగారు అంటున్నారు, బిడ్డ, మణిమంత్ర ఔషధులచే అగ్ని అందు ఉష్ణత్వమునకు తాత్కాలికముగా తిరోభావం కలుగును గాని. అంటే ఏమంటున్నాడు, ఇప్పుడు నువ్వు మంత్ర ఔషధుల చేత కాలిన చోటను వేస్తే తాత్కాలికంగా ఆ కొంతసేపే తిరోభావం అంటే తగ్గినట్లు కనిపిస్తుంది. ఆత్యంతిక నివృత్తి కలుగట్లేదు. ఆత్యంతిక అంటే ఆ శాంతం కూడా నివృత్తి కలగట్లేదు. ఆది అంతము అనేది లేకుండా ఉంది కదా.
పోతుంది కానీ అది శాంతం పోవడం లేదు. అలాగే ఉత్కృష్ట కర్మాప ఉపాసనాదులచే దుఃఖమునకు తాత్కాలిక భావం సంభవించునే కానీ ఆత్యంతిక భావం సంభవింపదు. అంటే ఇప్పుడు ఉత్కృష్టమైనటువంటి కర్మలు అంటే మంచి మంచి పుణ్యకర్మలు, దానాలు, ధర్మాలు, యజ్ఞాలు, యాగాదులు చేస్తే ఆ దుఃఖము ఆ క్షణమే నశిస్తుంది కానీ ఆ శాంతం నశించదు. ఎందుకని? ఈ ఉపాసనల వల్ల ఆ పుణ్యఫలం వస్తుందే కానీ ఉన్నటువంటి మనిషి కర్మజన్యం పోదనమాట. అందువల్ల ఏమన్నాడు, ఆత్యంతిక భావం సంభవింపదు. కర్మోపాసనల ఫలమును అనుభవించి తీరిన వెంటనే మరలా దుఃఖమే సంభవించును. చూసారా, ఇక్కడ ఏంటంటే ఈ ఉపాసనలు చేశాడు, పుణ్యం చేశాడు. ఆ పుణ్యం వల్ల వచ్చినటువంటి ఫలం ఏంటంటే అనుభవించిన తర్వాత ఆ ఫలం అయిపోద్ది, అంటే పుణ్యం క్షీణించిపోయింది. క్షీణించిపోయిన తర్వాత మళ్ళీ దుఃఖమే సంభవించింది. అంటే ఇది శాశ్వతమైనటువంటి నివృత్తి కాదనమాట, ఇది అశాశ్వతము. ఆ కంచేపు ఇప్పుడు మనం ఈ రోజు మనకి ఎంత బాధ ఉన్నప్పటికీ ఏదో ఎవరైనా పూజా పురస్కారం చేసుకోండి, చేసుకుంటే మీకు ఉపశమనం కలుగుతుందంటే ఆ పూట చేస్తాం. ఆ పూట మనకేమనిపిస్తుంది లోపల, అయ్యో మేము పూజలు చేసుకున్నాం, పునస్కారాలు చేసుకున్నాం, ఇక నుంచి వచ్చిన సమస్య మనకి పోద్ది అనుకుంటాం. ఆ క్షణం సంతోషంగానే ఉంటుంది. 2 రోజులు, 3 రోజులు, 4 రోజులు, 5 రోజులు అలా చూస్తూ ఉంటాం.
కానీ నువ్వు అనుకున్నావు కనుక సమస్య నివృత్తి అయిందని అనుకుంటున్నావే తప్ప కానీ ఆ సమస్య నివృత్తి అవ్వదు. దానివల్ల వచ్చినటువంటి పుణ్యము 4 రోజులు, ఒక వారం రోజులు, 10 రోజులు నీకు సంతోషాన్ని కలిగించింది. ఆ తర్వాత మళ్ళీ దానివల్ల దుఃఖమే కలుగుతుంది. ఎందుకని? శాశ్వతంగా దానికి నివృత్తి చూడలేదు. ఉపశమనం కలిగించుకోవడానికి మాత్రమే నువ్వు ఆ కర్మ ఉపాసన చేసావు. ఆ పుణ్యఫలం అయిపోయిన తర్వాత మళ్ళీ ఆ దుఃఖం దుఃఖంలాగే ఉంటదన్నమాట. ఇక్కడ శాశ్వత నివృత్తి అంటే ఆత్మజ్ఞానాన్ని ఎరిగినటువంటి వాడికి మాత్రమే శాశ్వత నివృత్తి కలుగుతుందన్నమాట. అందుకని ఏమన్నాడు, అప్పుడు ఆత్మకు ఆ ఫలమును అనుభవించిన తీరిన వెంటనే మరలా దుఃఖమే సంభవించును. అప్పుడు ఆత్మకు దుఃఖము స్వాభావికమని చెప్పవలేను. చూసారా ఏమంటున్నారు? అట్లు చెప్పినచో మోక్షమునకు ఉత్పత్తి నాశములు సంభవించును. ఇవన్నీ ఇలా వచ్చి పోయినాయి కదా, మరి అప్పుడు మనము ఆత్మకి దుఃఖం స్వాభావికమని చెప్పామనుకో, ఇప్పుడు మోక్షం కావాలి, నేను మోక్షం పొందాలి అంటున్నారు. మోక్షం పొందడం అంటే ఏంటి? ఎవరి దగ్గర ఉన్నటువంటి ఆత్మస్వరూపం ఉన్నదో తన ఆత్మస్వరూపాన్ని దర్శించి ఆత్మజ్ఞానాన్ని ఎరిగితేనే మోక్షం అని చెప్పారు. మరి అలాంటి ఆత్మకే దుఃఖం ఉన్నది అంటే ఆత్మను తెలుసుకునే ప్రయోజనం ఏముంది? వాడికి మళ్ళీ దుఃఖం కలుగుతుంది. అంటే ఇక్కడ ఆత్మ నశించేది పుట్టేది అవుతుంది. అప్పుడు మోక్షం ఎలా పొందుతాడు? అది జనన మరణాలు లేనటువంటిది. అందుకని ఉత్పత్తి నాశములు అంటే మళ్ళీ జనన మరణం కలుగుతుంది, అలా చెప్పకూడదు. ఇది శాస్త్ర సమ్మతమును అనుభవ యోగ్యమును కాదు. అంటే ఇలా చెప్పడము ఆత్మకి దుఃఖము స్వాభావికమని చెప్పడము అది శాస్త్ర సమ్మతము కాదు. ఎందుకని శాస్త్రాలన్నీ కూడాను ఆత్మ నిర్వీకారము, నిరాకారము, నిత్యము, అచలము, అలాగే నిరంజనమై ఉన్నదని అన్ని శాస్త్రాలు ఘోషిస్తూ ఉంటే, ఇక్కడేమో ఆత్మకే దుఃఖం ఉంది, జననం ఉంది, మరణం అంటే మరి శాస్త్రాలు చెప్పింది ఒప్పుకోదు కదా, శాస్త్ర సమ్మతం కాదు కదా. అందుకని సర్వశాస్త్రములు ఆత్మ ఆనంద స్వరూపుడని చెప్పుచున్నాయి. అన్ని శాస్త్రాలు ఏం చెప్తున్నాయి? దాన్ని తెలుసుకుంటే నీకు దుఃఖ నివృత్తి, శాశ్వత ఆనంద ప్రాప్తి కలుగుతుంది అని ఉపనిషత్తులు కానీ, వేదాలు కానీ, భాగవతం కానీ, భగవద్గీత కానీ, బ్రహ్మ సూత్రాలు కానీ ఉద్ఘోషిస్తూ ఉన్నాయి. మరి అలాంటి అన్నిటికీ కూడా మరి ఇక్కడ అపవాదు వస్తుంది కదా, శాస్త్ర సమ్మతం కాకోకుండా విరుద్ధం అవుతుంది కదా ఆత్మకు దుఃఖం ఉందంటే. అందుకని ఆనంద స్వరూపుడు అని చెప్పుచున్నాయి. ఆత్మకు దుఃఖము స్వాభావికమనినచో అది సర్వశాస్త్రములకు విరుద్ధమగును. దానికి ఆత్మ స్వలక్షణమే అని ఒప్పుకున్నావనుకో, ఈ సర్వశాస్త్రాలు చెప్పినటువంటి మాటకి విరుద్ధం అవుతుంది. అలాగే ఇది విరుద్ధం అవుతుంది కనుక ఇప్పుడు యథార్థ అనుభవం ఏంటంటే, ఇప్పుడు సుషుప్తి అందును గాని, సమాధి అందును గాని, తూష్ణి భూత అవస్థ ఎందును ఆత్ముడు ఉన్నాడు, కానీ దుఃఖం తోచట్లేదు. ఇప్పుడు గాఢ నిద్ర, సుషుప్తి అవస్థ అంటే గాఢ నిద్రలోని మనకి ఏమవుతుందంటే అక్కడ భార్య పిల్లలు కానీ, ప్రపంచం కానీ, సుఖదుఖాలు కానీ ఏమీ లేవు. బాగా గాఢ నిద్ర పట్టేసి తన శరీరమే తనకు తెలియబడదు. తెల్లారు లేసాక ఏమంటున్నాడు, నాకు నిద్ర చాలా బాగా బాగా పట్టింది, నేను హాయిగా పడుకున్నాను అని ఎంతో సుఖాన్ని అనుభవించినట్లు చెబుతున్నాడు. మరి అక్కడ ఎందుకు? ఇక్కడ ఆత్మ ఉన్నది కనుక ఆ సుఖాన్ని అనుభవించి చెప్తున్నాడు. మరి ఆత్మ ఉన్నప్పుడు, సుఖదుఖాలు ఉన్నప్పుడు ఆత్మకే అక్కడ ఎందుకు అవి కనిపించలేదు? ఎందుకంటే ఇది ఆత్మది కాదు. సుఖదుఖాలు, కష్ట సుఖాలు ఇవన్నీ కూడాను శరీరం వలన, శరీరంలో ఇంద్రియాల వలన వచ్చినటువంటివే గాని ఆత్మకి అది స్వాభావికం కాదు. ఇక అలాగే సమాధి స్థితి, సమ ఆది అంటే సమరసమైనటువంటి ఆత్మస్వరూపం ఆదిలో, అంటే ఈ సృష్టి పుట్టక ముందు ఏదైతే సమరసంగా అంతటా ఆవరించి ఉన్నదో ఆ ఆత్మస్వరూపాన్ని తన శరీరములో పొంది సర్వ ఇంద్రియాలన్నిటినీ కూడాను ఏకాగ్రం అంటే అగ్రస్థానములోని మనసుని తీసుకెళ్ళి ఆ మనసుని ఈ ఆత్మ స్వరూప దర్శనాన్ని చేయించినప్పుడు ఈ ఇంద్రియాలన్నీ అగ్రస్థానంలో కూర్చుంటాయి అన్నమాట. అది ఎక్కడంటే సహస్రార కమలంలో ఉన్నప్పుడు అది సమాధి స్థితి పొందుతూ ఉంది. అంటే అది ఇప్పుడు ఇందులోని దర్శించింది ఈ శరీరంలోని, కానీ ఇది పుట్టక మునుపు ఉన్నది ఎప్పుడు శాశ్వతంగా ఉన్నది గనక దాన్ని అక్కడ పొందేసరికి ఇక్కడ శరీరం కానీ ఇంద్రియాలు కానీ ప్రపంచం కానీ ఏవి దానికి కనిపించవు. కానీ లేవా అంటే సమస్తము ఉన్నాయి. ఏదైతే సృష్టికి ముందర ఉన్నదో అది మాత్రమే గోచరించి ఆ సమాధి స్థితిలో వీడు ఆ తృప్తిని ఆనందాన్ని పొందుతూ ఉన్నాడు. అక్కడ ఆత్ముడు లేడా? ఆత్మ ఉన్నాడు. ఉంటే ఇవన్నీ ఎందుకు లేవు అంటే దానివి కాదు కాబట్టి. సుఖ దుఃఖాలు, కష్ట సుఖాలు, శరీరాలు ఇవన్నీ దానివి కాదు కాబట్టి వీటన్నిటినీ దాటి ఆత్మస్థితిలో ఆనంద రూపంలో సమ ఆది అంటే సమరసంగా ఉన్నటువంటి ఆదిలో ఉన్నటువంటి ఆత్మతో మమేకం పొంది ఉన్నాడనమాట. సృష్టికి పూర్వం ఉన్నటువంటి ఆత్మని, అదే సమాధి స్థితి. ఆ స్థితిలో ఉన్నప్పుడు మరి దుఃఖం ఎందుకు కలగడం లేదు? అలాగే తూష్ణ్యం భూతావస్థ ఎందును అంటే ఇప్పుడు సర్వంలో ఉన్నటువంటిది ఆత్మస్వరూపమే. 84 లక్షల జీవరాశుల్లో ఉన్నటువంటి ఆత్మని తాను తెలుసుకొని మమాత్మ సర్వభూతాత్మ అంటే నా ఆత్మయే సర్వజీవరాశుల్లో ఉన్నది, ఆ ఆత్మ నేను ఒక్కటే అని సమరస బుద్ధితో ఉన్నప్పుడు తూష్ణీభావ స్థితిలో ఉంటాడు. అప్పుడు కూడాను ఆత్ముడున్నాడు. మమాత్మ సర్వభూతాత్మ అనేసరికి ఏ ప్రాణి వల్ల కూడా తనకు భయం లేదు. అలాగే ఏ దేని వల్ల, ఈ మనసు వల్ల, ఇంద్రియాల వల్ల తనకి దుఃఖము లేదు. లేకోకుండా మమాత్మ సర్వభూతాత్మ అనే భావనతో ఉన్నాడు కనుక అక్కడ కూడాను తనకి సుఖము దుఃఖము లేదు. కానీ అక్కడ కూడా ఆత్ముడు ఉన్నాడు. అలాగ మూడు అవస్థల యందును ఆత్మ ఉంది, కానీ దుఃఖం తోచట్లేదు. ఈ మూడు అవస్థల యందును నేను దుక్కునే ఉంటే నేను అనుభవం ఎవరికీ కలగట్లేదు. ఎందుకంటే ఈ మూడు అవస్థల్లోనూ ఉన్నది పరమాత్మ స్వరూపంతో మామేకమై ఉన్నాడు. అక్కడ దుఃఖం ఎందుకు ఉంటుంది? ఆ అనుభవం కలగడం లేదు కదా. మరి అలాంటప్పుడు ఆత్మకు దుఃఖం ఉందని నువ్వు ఎలా ఒప్పుకుంటావు?
లేదు. నేను సుఖముగా ఉంటున్న అనుభవం మాత్రం అందరికీ ఉంది. ఎక్కడ సుఖంగా ఉంటున్నాడని? తూష్ణీభావ స్థితి యందు, సుషుప్తావస్థ యందు, అలాగే సమాధి స్థితి యందు, ఈ మూడు అవస్థల్లోనూ కూడా నేను శాంతంగా సుఖంగా ఉన్నానని అనుభవం తెలుస్తుంది అనమాట. కనుక ఆత్మకు దుఃఖము స్వాభావికమని చెప్పకూడదు. అట్లు చెప్పినచో సర్వమానవుల అనుభవమునకు విరుద్ధము వచ్చును. ఆత్మజ్ఞానాన్ని ఎరిగినటువంటి ఈ మహాత్ములకి కానీ ఈ మానవులకు కానీ విరుద్ధం వస్తుంది. కనుక దుఃఖము ఆగంతకమయే అని చెప్పవలేను అన్నారు. సరే, ఈరోజు ఈ భాగం ఇంతటితో ముగిస్తూ మళ్ళా రేపటి భాగంలో కలుసుకుందాం. జై జై.